హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వారం మనం తిరుపతి మార్కెట్లో ఉన్నాం. ఈ వారం తిరుపతి మార్కెట్లో వచ్చి మనకి ఈ వీడియో మొత్తం వచ్చేసి మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, three months, four months, five months పొట్టేలు పిల్లలు రేట్లు ఇలా ఉన్నాయి, కొనుగోలు అని జరుగుతుంటే ఎంత కొన్నారని మనం లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇది మనకి అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, తిరుపతి మార్కెట్ బజార్. తిరుపతి సంత అనేది మనకి ప్రతి శనివారం ఉదయాన్నే తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పదకొండు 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 చెప్తాను ఒక్క నిమిషం, పదకొండు పన్నెండు వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ వారం మనకి తిరుపతి మార్కెట్లో three months, four months, five months brother, మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలల పొట్టేలు పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇది మనకి అడ్రస్ అయితే ఇంకోసారి చెప్తాను కదా, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, తిరుపతి మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శనివారం రోజు అనేది ఈ మార్కెట్ జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఉండే పిల్లలు రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగుతుంటే ఎంత కొన్నారు అనేది అయితే ఒకసారి తెలుసుకుందాం. ఫస్ట్ మనకి ఇక్కడ ఒక త్రీ మంత్స్ పిల్లలు అనేది ఈ బ్యాచ్ ఉంది. ఎన్ని ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నారో చూద్దాం. మనయ్యా
మనమే
ఎన్ని ఉన్నాయా?
రెండు నాలుగు ఆరు ఎనిమిది పది ఉన్నాయి ఇంకా.
పది ఉన్నాయా? ఏం చెప్తున్నావు జతయ్యా?
అవి ముప్పై ఐదు తెచ్చినా
జత ఏం చెప్తున్నావు?
జత పద్నాలుగున్నర చెప్పి పదమూడు వేలకి ఇచ్చేసిన.
అయిపోయినాయి, సేల్ అయిపోయినాయా? ప పద్నాలుగున్నర చెప్పి పదమూడు వేలకి ఇచ్చేసినావు. ఇంక ఇవి ఉన్నాయా? ఇవి కూడా అయిపోయినాయా?
ఇవి కూడా అయిపోయాయి సార్.
మీరేనా కొనింది? ఎంత పడిందన్నా మనకి?
ఇవి ఇచ్చాను హండ్రెడ్.
అర్థం కాల. చెప్పండి, వీడియో వీడియోలో అయినా చెప్పండి ఎంత పడింది?
పద్నాలుగు పద్నాలుగు
జత పద్నాలుగు వేలు పడిందా? పర్లా, ముదురు పిల్ల మనకి ఫోర్ మంత్స్ పిల్ల కదా, పద్నాలుగు వేలు అంటే పర్లా. రేట్లు ప
ఐదు వేలు పిల్లలు చూస్తాడు వారు. మాకెందుకు ఆయన
ఓకేనా. ఇవి వచ్చేసి మనకి సేల్ అయిపోయినాయి. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఒక పది పిల్లలు అనేది కట్ట అనేది ఉన్నాయి. ఆ త్రీ మంత్స్ పిల్ల ఈ జోడి వచ్చి మనకి పదమూడు వేల మీద సేల్ అయిపోయినాయి. పదమూడు వేల మీద జోడి అనేది మనకి సేల్ అయిపోయినాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక పదమూడు కిలోలు, పన్నెండు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి పదమూడు వేల మీద సేల్ అయినాయి ఈ కట్ట పది పిల్లలు అనేది. ఇంకపోతే ఇవి కూడా మనకి ఫోర్ మంత్స్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవి కూడా మనకి సేల్ అయిపోయినాయి, కొనుగోలు జరిగాయి. ఆ జోడి వచ్చి పద్నాలుగు వేలు. ఇవి కూడా వచ్చి మనకి లైవ్ వెయిట్ ఒక పద్నాలుగు కిలోలు బ్రదర్. అవి వచ్చేసి మనకి ఒక పన్నెండు కిలోలు అలా వస్తాయి. ఇవి వచ్చేసి మనకి ఒక పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ త్రీ మంత్స్ పిల్లలు, మూడు నెలలు మూడున్నర నెలలు ఆ మధ్యలో పిల్లలు. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. ఈ జోడి వచ్చి మనకి పద్నాలుగు వేల మీద మన అన్న వాళ్ళే కొన్నారు వాళ్ళు. ఇంకా మిగతా చాలా కట్టలు అయితే ఉన్నాయి. రేట్లు ఏం చెప్తున్నారు ఏంటనేది ఒకసారి చూద్దాం. ఈ వారం మార్కెట్లోకి అయితే పిల్లలు వచ్చున్నాయి, కొనుగోలు మాత్రం ఈ రెండు కట్టలే సేల్ అయినట్టున్నాయి. చూద్దాం. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది మనకి, ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఇది కూడా మనకి four months brother, three months లేవు కానీ మొత్తం ఈ కట్ట కట్ట మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఫోర్ మంత్స్ అంటే నాలుగున్నర నెల, నాలుగు నెలలు, ఐదు నెలల పిల్లలు అనేది ఒకటో రెండో కనిపిస్తున్నాయి. ఆ లాస్ట్ చివరిలో ఒక రెండు పిల్లలు కనిపిస్తున్నాయి. మిగతా మొత్తం మనకి నాలుగున్నర నెల, నాలుగు నెలల పిల్ల. ప్రతి పిల్ల అనేది కొమ్ము వచ్చింది మనకి.
ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక పద్నాలుగు పదిహేను కిలోల మధ్యలో వస్తాయి. పద్నాలుగు పదిహేను కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే చిన్న పిల్ల అనేది లేకపోవడం వల్ల మనకి లైవ్ వెయిట్ అనేది పెరుగుతుంది. ఒక పద్నాలుగు నుంచి పదిహేను కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్టన్ని ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. పిల్ల అయితే మనకి ప్రతి పిల్ల అనేది కొమ్మొచ్చింది. ఏమో ఈ రోజు లేనట్టుంది మార్కెటా?
ఏం కొంచెం డల్గా ఉన్నది.
లేదా? ఎన్ని ఉన్నాయన్నా ఈ కట్ట?
రెండు నాలుగు, ఎనిమిది, పది, పన్నెండు, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది ఉన్నాయి.
పద్దెనిమిది పిల్లల. ఏం చెప్తున్నావు జత?
జత వచ్చి ఇరవై ఒక వెయ్యి చెప్తారు.
జత ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నావు. ఓకే ఓకే, నీకు కట్ట అనేది మనకి మొత్తం వచ్చేసి పద్దెనిమిది పిల్లలు బ్రదర్. ఇది అక్కడ అన్న పట్టుకున్నా అక్కడి నుంచి ఈ చివరి వరకు పద్దెనిమిది పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జోడి వచ్చి మనకి ఇరవై ఒక్క వెయ్యి, కొంచెం భారీగానే రేట్లు చెప్తున్నారు. ఇరవై ఒక్క వెయ్యి అనేది ఏది ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో పిల్లలు ఇరవై ఒక్క వెయ్యి అంటే కొంచెం భారీగానే చెప్తున్నారు రేట్లు అయితే. అక్కడ కూడా నాలుగైదు కట్టలు ఉన్నాయి, చూద్దాం. పొట్టేళ్ళు అయితే వచ్చున్నాయి, కొనుగోలు అయితే పెద్దగా లేదనే చెప్పుకోవాలి. ఇక్కడ బ్యాచ్ ఉన్నాయి మనకి. ఎండకి లైట్ ఫోక్స్ సరిగ్గా రావడం లేదు. ఇక్కడైతే మనకు ఒక పది పొట్టేలు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మొత్తం ఫోర్ మంత్స్ వస్తాయి. మొత్తం మనకి త్రీ మంత్స్ పిల్ల అనేది లేదు. ఓకే, ఇక్కడైతే మనకు ఒక పది పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి ఏం రేట్ చెప్తున్నారో చూద్దాం.
వెనక నుండి ఏం మాట్లాడాడు?
ఓకేనా, ఇవి అయితే రేట్ చేద్దాం. ఏం బాగున్నా?
బాగున్నాయా?
ఎన్ని ఉన్నాయా?
ఉన్నాయి.
ఇయ్యా పదే.
ఈ పది ఉన్నాయి.
ఏం చెప్పడు అయ్యా?
ఇది పద్నాలుగున్నర ఇయ్య అయిపోయినాయి.
అయిపోయినాయి అయ్యి కదా, అయిపోయింది.
అవి అయిపోయింది, అయిపోయింది.
ఇవి ఉండయా? అయిపోయినాయా? ఇవి కూడా అయిపోయినాయా? పద్నాలుగున్నర అయితే అయిపోయినాయా? ఓకేనా, ఈ జోడి వచ్చేసి మనకి పది పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి మనకి పద్నాలుగు వేల ఐదు వందల మీద సేల్ అయిపోయినాయంట. ఈ కట్ట కూడా మనకి సేల్ అయిపోయినాయంట పద్నాలుగు వేల ఐదు వందల మీద. అన్ని ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఓకే, అక్కడ ఒక రెండు మూడు బ్యాచ్లు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఒక batch four months five months పిల్లలు ఉన్నాయి. ఈ బ్యాచ్ చూద్దాం. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి మూడున్నర నెల నాలుగు నెలల లోపల పిల్లలు అనేది మనకి ఇక్కడ ఒక పెద్ద కట్ట ఉంది. ఈ కట్ట అయితే మొత్తం మనకి ఆ పక్క ఫైవ్ మంత్స్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ వస్తాయి. ఏమయ్యా ఎడపోయింది ఆయన భోపాలన్న?
ఏడున్నాడు?
సరే సరే సరేలే, మనం రేటు మాట్లాడుకోవడానికి లేదు. ఎన్ని ఉన్నాయి కట్ట?
యా ఇరవై పిల్లలు, పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి.
పద్దెనిమిది పిల్లలా? ఏ రేటు చెప్తున్నావా?
పదిహేడున్నర.
పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నావు. ఓకే ఓకే, నీ పద్దెనిమిది కదా. ఓకే, నీ కట్ట అనేది మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పొట్టేల పిల్లలు. పిల్లలు అనేది చాలా క్వాలిటీ బాగుంది. పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి. కట్ట అనేది మనకి పద్దెనిమిది పిల్లలు అనేది ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక్కొక్క పిల్ల మనకి దగ్గర దగ్గర పదిహేను పదహారు కిలోలు యావరేజ్ మీద మనకి పదిహేను కిలోల పైన అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఇంక ఇవి జోడి వచ్చి మనకి పదిహేడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ ఖచ్చితంగా బేరం చేసుకుంటే మనకి వచ్చేసి ఫైనల్గా పదిహేను వేలు పదిహేనున్నర ఆ మధ్యలో అనేది ఈ కట్ట అనేది రావచ్చు. పిల్ల అనేది క్వాలిటీ ఉంది. ఫైవ్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్ల. లైవ్ వెయిట్ పదిహేను పదహారు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి పదిహేడు వేల ఐదు వందలు చెప్పారు. బేరం చేసుకుంటే మనకి పదిహేను పదిహేనున్నర వెయ్యి అనేది ఫైనల్ గా రావచ్చు ఈ బ్యాచ్. అక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, అది వచ్చేసి మనకి మూడు నెలలు మూడున్నర నెల ఆ మధ్యలో ఏజ్ పిల్లలు కదా. ఇవి వచ్చేసి ఈ పక్కుండే పిల్లలన్నీ మనకి మూడు నెలలు త్రీ మంత్స్ పిల్లలు అనేది ఉంటాయి. ఇక్కడ ఇక్కడి నుంచి వచ్చేసి మనకి మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో పిల్ల. అక్కడ కొమ్ము వచ్చిన పిల్ల మనకి ఫోర్ మంత్స్ వస్తాయి. ఇక్కడ మధ్యలో పిల్ల మూడున్నర నెల మూడు నెలలు మూడు నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి కనిపించే పిల్లలన్నీ స్టార్టింగ్ అన్ని మనకి మూడు నెలల పిల్ల అనేది ఉంటుంది. ఇంకా మధ్యలో మనకి అక్కడక్కడ మూడున్నర నెల నాలుగు నెలల పిల్లలు అనేది ఉంది. మూడు నెలల నుంచి నాలుగు నెలల మధ్యలో పిల్లలు అనేది ఈ కట్ట ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఏం బెదరాడు అన్ని పొనుకోబెట్టవా
పునికి వేస్తున్నాయి
ఎండకు కదా, నువ్వేమో ఎండలో తీసుకొచ్చి పెడితే వాటిని వాటికి ఏదో ఒకటి నువ్వు రేగులు షెడ్ వేసి నీళ్లు పెట్టు, కాఫీ ఇచ్చో
నీళ్ళు కాఫీ థమ్స్అప్ అన్ని పెడతాంలా.
అన్నీ పెడుతున్నా.
వాటికే ఇబ్బంది.
అదంటే చెప్పు పిల్ల అని చెప్పు. ఓకే, ఇవి వచ్చేసి మన పిల్ల అనేది ఒకసారి చూపిస్తా, తర్వాత ఇవి వచ్చేసి రేట్ అనేది తర్వాత మాట్లాడదాం. ఇవి వచ్చేసి మనకి కనిపించే ముందు బ్యాచ్ వచ్చేసి మనకి అన్ని త్రీ మంత్స్ పిల్లలు, మూడు నెలల పిల్లలు వస్తుంది. ఇక్కడ నుంచి మూడున్నర నెల ఆ మధ్యలో ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయాన్ని ఎత్తుకుంటే అవి వచ్చేసి మనకి పదకొండు పన్నెండు కిలోలు పెడతారు. పదకొండు పన్నెండు కిలోల లోపలే, పది పదకొండే వస్తాయి, పన్నెండు కూడా రావు అవి. త్రీ మంత్స్ పిల్ల పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకెక్కడి నుంచి మనకి ఒక పన్నెండు ఆ మధ్యలో వస్తాయి, పన్నెండు ఆ మధ్యలో మనకి లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద మనకి పదకొండు పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ పెడతారు. యావరేజ్ మీద పదకొండు పన్నెండు కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం ఒకసారి. సరే కానీ పెదరాడా బేరం వచ్చిందా? మాట్లాడు మాట్లాడలే అదంటే చెప్పు, మాట్లాడు
ఎన్ని కాదా ఇదా
చెప్పు. అట్ట వెళ్ళేసి తీసుకొస్తా. ఎన్ని ఉన్నాయి కట్ట?
ఇయ్యా లెక్కేస్తే కదా అన్నీ ఒక ఇరవై అనుకో.
ఇరవై ఉంటాయిలే. ఏం చెప్తున్నావు రేటా?
ఇయ్యా కట్టమంది అయితే పదహారున్నర,
కట్ట మీద కట్ట మీద అయితే పదహారున్నర. ఇంకేరుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు, ఇంకా పిల్లల బట్టి రేటు రకరకాలుగా ఉంటాయి.
ఏరుకుంటే పద్దెనిమిదిన్నర, రకరకాలుగా ఉంటుంది.
ఓకే, నీ కట్ట అనేది మనకు ఒక ఇరవై పొట్టేళ్ళ వరకు ఉంటాయి బ్రదర్. ఈ కట్ట అనేది మనకి ఇరవై పొట్టేళ్ళ వరకు ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్ల, కొద్దిగా రేట్ అయితే ఎక్కువగానే చెప్పారు. జోడి వచ్చి మనకి పదహారు వేలు బ్రదర్. జోడి వచ్చి మనకి పదహారు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పి రేట్ అనేది ఫైనల్ అయినా బేరం చేసుకుంటే మనకి ఒక పదమూడున్నర పద్నాలుగు లోపల అనేది రావచ్చు ఈ కట్ట. వాళ్ళు బేరం చెప్పారు, బేరం చేసుకుంటే మనకి పదమూడున్నర అంతే కదా. అంత రేట్లు చెప్తే ఏడమ్మాలా? ఆయన ఏందో మరి అంతంత రేట్లు చెప్తారు. చెప్తే మనం ఏముంది, ఆయన ఇష్టం కదా, కొనేవాళ్ళు ఆలోచిస్తారు కదా. ఇంకా మనకి యావరేజ్ మీద ఒక పన్నెండు కిలోలు వరకు, పన్నెండు కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి పదహారు వేలు బేరం చెప్పారు. బేరం చేసుకుంటే మనకి పదమూడున్నర పద్నాలుగు లోపల అనేది ఈ కట్ట అనేది రావచ్చు. ఇక మామూలుగా కట్టలు అనేది సేల్ అవ్వవు, ఒకటి రెండు మాత్రమే సేల్ అవుతాయి. ఓకే, వేరే కట్టలు ఉన్నాయి, అవి చూద్దాం ఒకసారి.
ఓకేనా, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఎన్ని పొట్టేలు పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ అనేది మనకి ఒక పన్నెండు పదమూడు కిలోలు బ్రదర్. పన్నెండు పదమూడు కిలోలు అంటే పన్నెండు కాదు కానీ ఒక పదమూడు పద్నాలుగు మధ్యలో వస్తాయి. త్రీ మంత్స్ పిల్లలు అనేది లేవు, ప్రతి పిల్ల అనేది కొమ్మొచ్చున్నాయి. మ్యాక్సిమం వరకు పదమూడు నుంచి పద్నాలుగు కిలోలు బ్రదర్. పదమూడు నుంచి పద్నాలుగు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఒక్కొక్క పిల్ల గురించి చెప్తున్నా. ఇంకా జోడీ ఎంత చెప్తున్నా చూద్దాం. జోడీ అన్నప్పుడు రెండు పిల్లలు అనేది రేట్ ఉంటుంది. ఎన్ని ఉన్నాయి మామ?
పదహైదు
పదహైదు పిల్లలు. ఏం చెప్తున్నారు రేటు?
పదహైదు వేలు చెప్తున్నాం.
జత పదహైదు వేలు చెప్తున్నావు.
మనం చెప్పిన రేటే కాదు.
అవును, బేరం ఉంటుంది. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి పదిహేను పొట్టేలు పిల్లలు ఉన్నాయి బ్రదర్. పదిహేను పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఇవి జోడీ వచ్చి మనకి పదహైదు వేలు అనేది చెప్తున్నారు. ఒక్కొక్క పిల్ల మనకి ఏడున్నర వెయ్యి అనేది బేరం చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకి ఒక పదమూడున్నర పద్నాలుగు వేలు, పదమూడున్నర పద్నాలుగు వేలు కట్ట మీద అనేది తీసుకోవచ్చు. ఇంకా అలా కాకుండా ఒకటి రెండు పిల్లలు అంటే రేట్ అనేది మారుతుంది. ఒక అక్కడ ఒక బ్యాచ్ ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూద్దాం మనం. ఎందుకంటే మార్కెట్లకి ఏరా బొడ్డోడా ఏం పట్టున్నారా? హోటల్ నీయేనా కొన్నా? ఇక్కడైతే మనకి ఒక ఈ బ్యాచ్ కొన్నట్టున్నారు. ఏదో చూద్దాం ఒకసారి ఎంత కొన్నారు ఏంటనే చూద్దాం. ఈ బ్యాచ్ కొన్నారు మన వాళ్ళు, ఎంత కొన్నారో ఏందో చూద్దాం. ఎన్ని పిల్లలు అంటే మూడు ఆరు పొట్టేలు ఉన్నాయి ఇక్కడ, ఫైవ్ మంత్స్ పిల్లలు.
ఏందన్నా
ఓకేనా, ఇవి వచ్చేసి ఒక మూడు ఆరు ఏడు పొట్టేలు సార్. ఏడు పొట్టేలు అనేది ఉన్నాయి. సేల్ అయిపోయినాయి, అమ్మ అమ్మేటి అర్థం కాల. ఓకే ఓకే, ఇవైతే మనకి అమ్మేసినట్టున్నారు. వీటిలో సెలెక్ట్ పరంగా తీసుకున్నారు. ఈ కట్టలో నుంచి మనకి సెలెక్ట్ పరంగా కొన్నారు మన వాళ్ళు. ఏడు పొట్టేలు కొన్నారన్నా? ఎన్ని? ఏడా? ఓకేనా, వాళ్ళు బ్యా కొన్నారు. ఇవి ఎంత కొన్నారో ఒకసారి తెలుసుకుందాం. కొన్నారన్నా? సరే, మన వాళ్ళు అమ్మిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని అడగదాం. వాళ్ళు ఏదో లెక్కలు చూసుకుంటున్నారు, అందువల్ల రేట్ ఎంతకనేది తెలుసుకోలేకపోతున్నాం. అయినా సరే ఒకసారి అన్న అయితే అడిగి ట్రై చేద్దాం. మనకి ఈ కట్టలో నుంచి సెలెక్ట్ పరంగా ఏడు పొట్టేలు పోయారు. ఈ కట్టలో నుంచి మనకి సెలెక్ట్ పరంగా ఏడు పొట్టేలు అనేది కొనున్నారు. ఎంత కొన్నారు అనేది దీంతోనే మాట్లాడదాం ఒకసారి. అమ్మిన వాళ్ళని అడగదాం, కొన్న వాళ్ళని కూడా అడగదాం. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి ఈ సెలెక్ట్ పరంగా ఈయన్ని అడగదాం ఒకసారి. ఈయన కొంచెం బిజీగా ఉన్నారు ఇల్లు, అందువల్ల రేటు అడగడానికి ఆగున్నా.
గమ్ముడు.
ఆ పిల్లలు మన వీటిలోటే కదా అవి ఎంతకు మీరు అయ్యి?
అవును, అవి పద్దెనిమిది వెయ్యి పద్దెనిమిది ఇయ్యంగా అంటే ఒక పది రూపాయలు అంటే ఇటు ఇచ్చేస్తా ఇచ్చేస్తా.
అవి పద్దెనిమిది అరవై. ఇప్పుడు ఉండే పిల్లలు ఏం చెప్తుండ్రు? అటు ఇటు ఇచ్చేస్తారు. ఈ సపరేట్ కదా, ఏం చెప్
ఈ సపరేట్ పద్నాలుగు వేలకు అడిగినారు, మేము పదహైదు ఇవ్వమన్నావా?
పదహైదున్నర వెయ్యి చెప్పాను.
వాళ్ళు అడిగడిగే స్పోర్ట్స్.
ఓకే ఓకే ఓకేనా, అర్థమైంది కదా. అక్కడ వచ్చేసి మనకి ఈ కట్టలో నుంచి ఆ ఏడు పిల్లలు అనేది పద్దెనిమిది వేల ఐదు వందల మీద ఆ బ్యాచ్ అనేది అమ్మేశారు. పోతే ఇంక ఈ పిల్లలు ఉన్నాయి పద్దెనిమిదిన్నర వెయ్యి బేరం చేస్తున్నారు. బేరం చేసుకుంటే మనకి పదిహేడు పదిహేడున్నర వెయ్యి అటు ఇటు అనేది ఒక ఐదు వందలు తగ్గించి అనేది మనకి ఈ కట్ట అనేది ఇచ్చేస్తారు. అవి మనకి సెలెక్ట్ పరంగా కాబట్టి మనకి పద్దెనిమిది వేల ఐదు వందలు అంటే వాటి మీద జత మీద ఒక వెయ్యి రూపాయలు తగ్గించి అయినా మనకి పదిహేడు వేలకి అలా ఇచ్చేస్తారు ఈ బ్యాచ్. ఇంకా ఈ సపరేట్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి మూడున్నర నెల, ఈ పిల్లలు వచ్చేసి మనకి మూడున్నర నెల అనేది ఉంటుంది. జోడి వచ్చి మనకి పదిహేనున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. పద్నాలుగు వేలకేమో బేరం అడిగారంట, కానీ బేరం చేసుకుంటే ఇంకొక వంద రెండు వందలు అయితే మనకి ఈ బ్యాచ్ అనేది రావచ్చు. ఓకే, వేరే కట్టలు కూడా ఫైవ్ మంత్స్ పిల్లలు అక్కడ ఉన్నాయి, ఒకసారి వాటి దగ్గర కూడా వెళ్ళి చూద్దాం. ఈ కట్టలన్నీ చూశాను. ఇవి వచ్చేసి మనకి పదిహేడున్నర వెయ్యి చెప్పారు. ఇవి వచ్చేసి మనకి పద్నాలుగున్నర పదిహేను వేలు ఏమో చెప్పున్నారు. ఇవి ఈ కట్టలన్నీ మనం చూస్తున్నాం. అక్కడ ఒక రెండు బ్యాచ్లు ఉన్నాయి. ఆ రెండు బ్యాచ్లు చూసి మనం వీడియో అనేది ఆఫ్ చేస్తాం. తర్వాత మేకల వీడియో తీయాలి, కటింగ్ పర్పస్ గొర్రెలు వీడియో తీయాలి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ తిరుపతి మార్కెట్లో మనకి లైవ్ వెయిట్తో ఇస్తారు కదా జీవాలు అనేది మనకి తిరుపతి మార్కెట్లో ఇక్కడ మనకి లైవ్ వెయిట్తో ఇస్తున్నారు. ఇక్కడ ఇక్కడ తిరుపతి మార్కెట్లో మనకి లైవ్ కాటా వచ్చి కాటా వేసుకున్నందుకు మనకి ఇరవై రూపాయలు తీసుకుంటారు. ఇక్కడ మేక పోతులు కానీ పొట్టేలు కానీ వచ్చేసి ఎంతకి పొట్టేలు అయితే ఏ లైవ్ లైవ్ వెయిట్ ఎంత ఉంది, మేకపోత అయితే ఏ లైవ్ వెయిట్ ఉంది అనేది మనం సపరేట్గా వీడియో తీస్తాను. ఆవిడ మేకపోత అయితే మనకి నాలుగు వందలు నాలుగు వందల పది ఉండాలి. పొట్టేలు వచ్చేసి మూడు వందల తొంభై నాలుగు వందలు మూడు వందల తొంభై నాలుగు వందలు అనేది నడుస్తుంది. కానీ ఇప్పుడు ఏమన్నా దసరా కాబట్టి ఏమన్నా పెరిగిందేమో అది సపరేట్గా చూపిస్తాను. అవి తిరుపతి మార్కెట్లో మనకి లైవ్తో కొనొచ్చు బ్రదర్. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే తిరుపతి మార్కెట్లో లైవ్తో అంటే ఇక్కడ నీకు యాభై ఇరవై ముప్పై అనేది సేల్ ఉండదు. ఏదైనా ఒకటి రెండు లేదంటే ఒక ఐదు జీవాలు మాత్రమే లైవ్తో అమ్ముకోవచ్చు. కానీ ఆ ఇరవై ముప్పై అనేది మనం లైవ్తో అమ్మడం అనేది కుదరదు బ్రదర్. కొనే వాళ్ళు ఎవరైనా వస్తే తీసుకోవచ్చు అలా, కానీ ఇక్కడ మార్కెట్లో అట్లా తీసుకొచ్చి అమ్ముకోవచ్చు అనుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ ఏదైనా ఒక ఐదు పది మాత్రం అయితే లైవ్తో అమ్ముకోవచ్చు. అంతకు మించి మనం ఇరవై ముప్పై అనేది మనం అమ్మలేము. కాబట్టి అర్థం చేసుకుని ఆ ఫుల్ వీడియో చేస్తాను. ఆ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ అని చెప్దాం. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి. ఈ బ్యాచ్ చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను బ్రదర్. ఎందుకంటే మనకి లెంత్ వీడియో వచ్చేసింది, పదిహేను నిమిషాల పైనే వచ్చింది మ్యాక్సిమం. ఇక్కడ ఈ రెండు బ్యాచ్లు ఉన్నాయి. ఇక్కడ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, అక్కడ ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ బ్యాచ్ ఏం చేస్తున్నారు, ఆ బ్యాచ్ ఏం చేస్తున్నారు చూసి తర్వాత మేకల వీడియో తీయాలి, కటింగ్ పర్పస్ గొర్రెల వీడియో తీయాలి, పెద్ద పోతులు పెద్ద పొట్టేలు ఏదైనా ఉంటే అలాంటి వీడియో కూడా ట్రై చేస్తాను తీసేదానికి. ఇక లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మాత్రం ఇక్కడ మార్కెట్లో మనకి ఇరవై ముప్పై అనేది లైవ్తో అమ్మలేం. ఏదైనా ఒకటి రెండు కొనేవాళ్ళు కొంటారే కానీ వచ్చేసి అన్నీ లైవ్తో కొనేవాళ్ళు రారు. ఇక్కడ ఏదైనా దేవుళ్ళకు పెట్టుకునే వాళ్ళు, ఏదైనా ఫంక్షన్ల వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చి లైవ్తో తీసుకెళ్తుంటారు. అంతేగాని ఇక్కడ మనకి తిరుపతి మార్కెట్లో ఒక ఇరవై ముప్పై అనేది లైవ్తో కొంటారు అనేది ఉండదు. కాబట్టి అర్థం చేసుకోండి. ఈ రెండు బ్యాచ్లు అయితే రేట్లు చూద్దాం ఒకసారి. ఇక్కడ రేట్లు చెప్పేవాళ్ళు ఎవరు లేనట్టున్నారు. ఇది వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్, ఐదు నెలల పిల్ల అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే దగ్గర దగ్గర ఒక పదిహేడు పద్దెనిమిది కిలోలు బ్రదర్, పదిహేడు పద్దెనిమిది కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ ఎన్ని ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. అక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ రెండు ఏం చెప్తున్నారో చూద్దాం.
ఈ మనయే కదన్నా? అన్నా ఈ మనయే కదా ఈ పిల్లల? ఏం చెప్తున్నా జత?
అవి పదహారు వేలు, అవి పద్దెనిమిది వేలు.
అయ్యి పెద్ద పిల్లలు అవి పద్దెనిమిది వేలు. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది పదహారు వేలు జోడి వచ్చి మనకి పదహారు వేలు అనేది చెప్తున్నారు. అక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అవి వచ్చేసి పద్దెనిమిది వేలు అనేది బేరం చెప్తున్నారు. బేరం అనేది చేసుకుంటే ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఈ బేరం చేసుకున్న మనకి పద్నాలుగు పద్నాలుగున్నర ఆ మధ్యలో ఈ కట్ట అనేది రావచ్చు. ఇంకా అది బేరం చేసుకుంటే పదిహేనున్నర పదహారు వేల మధ్యలో ఆ బ్యాచ్ అనేది రావచ్చు. ఓకేనా, మార్కెట్లోకి అయితే పొట్టేళ్ళు అనేది వచ్చున్నాయి. కొనుగోలు అనేది పెద్దగా అంతగా లేదనే చెప్పుకోవాలి. రేట్లు కొంచెం ఎక్కువ చెప్పే వాళ్ళు ఉన్నారు, కొంచెం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది చెప్తుంటారు మార్కెట్లో. ఈ వారం గూడూరు మార్కెట్లో చెప్పాలంటే ఫైనల్గా మనకి ఆ కొనుగోలు అనేది జరుగున్నాయి. ఆ రేట్లు అనేది కొంచెం రేట్లు ఎక్కువగా చెప్తున్నారు. ఇక్కడ మనకి కట్టలు కట్టలు అనేది తిరుపతి మార్కెట్ అనేది పెద్ద మార్కెట్ అయితే కాదు. ఇక్కడ ఏదైనా ఒక ఐదు పది మాత్రమే అమ్ముకోవాలి కానీ కట్టలు కట్టలు అనేది పోవు. ఇక్కడ ఏదైనా ఐదు పది మాత్రమే సేల్ అవుతాయి కానీ లేదంటే కట్ట మీద ఒకటి రెండు అనేది జోడి ఒకటి రెండు అనేది తీసుకుంటుంటారు. అంతేగాని అంతకు మించి ఇక్కడ ఆ పెద్ద మార్కెట్ అయితే కాదు బ్రదర్. కాబట్టి ఇక్కడ మనకి లైవ్ వెయిట్ అనేది కూడా పక్కనే ఉంది. మనకి లైవ్ వెయిట్ అనేది కూడా తర్వాత సపరేట్గా వీడియో తీస్తాను నేను. ఈ వారం అయితే మనకి మార్కెట్లోకి చెప్పుకోవాలంటే కొన్ని కొనుగోలు జరిగాయి. ఆ కొనుగోలు జరిగింది కూడా మీరు చూశారు కదా, మీకు అర్థమై ఉంటుంది. ఈ వారం రేట్లు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్లు అనేది చెప్తున్నారు. ఇంకా మనకి టైం లేదు బ్రదర్. ఇంకా మనకి మేకల వీడియో తీయాలి, గొర్రెలు వీడియో కటింగ్ పర్పస్ గొర్రెలు వీడియో తీయాలి. పెద్ద పొట్టేలు మనకి ఇలాంటి పొట్టేలు కూడా ఉన్నాయి. ఈ పొట్టేలు వీడియో కూడా సపరేట్గా చేస్తాను. ఓకేనా, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.